ఉయ్యాలవాడ కథ విని రోమాలు నిక్కబొడుచుకున్నాయి సుకుమార్. సినిమా దర్శకుడు సురేందర్ రెడ్డి తాను ఒకేసారి ఇండస్ట్రీలోకి అడుగుపెట్టామని, కాకపోతే తన ఆర్యా సినిమా సురేందర్ రెడ్డి అతనొక్కడే కన్నా ఓ సంవత్సరం ముందు రిలీజ్ అయిందని అన్నారు. కథల విషయంలో సురేందర్ రెడ్డి ఫుల్ నెరేషన్ తనతో డిస్కస్ చేసేవాడని, కానీ తానే తనకు కొంచెం కొంచెం చెప్పేవాడని అన్నాడు. ఇక అతనొక్కడే సినిమా సూపర్ హిట్ అయ్యిందని, ప్రస్తుతం చేయబోయే ఉయ్యాలవాడ కథ చెబుతుంటే రంగస్థలం సెట్లో అందరికీ రోమాలు నిక్కబొడుచుకున్నాయని అన్నాడు సుకుమార్. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ చిత్రంతో ఘనమైన రీ ఎంట్రీ ఇచ్చారు చిరంజీవి. త్వరలోనే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చిత్రం సెట్స్ పైకి తీసుకెళ్లనున్నారు. సురేందర్ రెడ్డి దర్శకుడు. కొణిదెల ప్రొడక్షన్స్ కంపెనీ బ్యానర్పై రామ్ చరణ్ నిర్మిస్తున్నారు. కథానాయికగా నయనతారను తీసుకోవాలని అనుకుంటున్నారు. సూరి తీసే సినిమాలను సుకుమార్ దగ్గర ప్రస్తావిస్తుంటాడు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కథ కూడా సుకుమార్ దగ్గర ప్రస్తావించాడట సూరి. సురేందర్ రెడ్డి చెప్పిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కథ విన్నా, ఆ సినిమా అద్భుతంగా ఉంటుంది. సురేందర్ రెడ్డి తొలి సినిమా అతనొక్కడే కథ చెప్పిన సమయంలో కనిపించిన ఎగ్జైట్మెంట్ మళ్లీ ఉయ్యాలవాడ కథ వినిపించింది. ఈ సినిమాలో ప్రతి సీన్ సూపర్గా ఉంటుంది, గ్యారంటీ హిట్ అని చెప్పాడు సుకుమార్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.